Taste Daily. Taste the Daily.
ఇక Palnadu జిల్లాలో మరో మెలియాయిడోసిస్ కేసు బయటపడింది. వెల్దుర్తి మండలంలోని రావుపల్లి తండాలో ఒకరికి మెలియాయిడోసిస్ నిర్ధారణ అయింది. బాధితుడిని మంగళగిరిలోని ఎన్ఆర్ఐ ఆసుపత్రికి తరలించారు. మెలియాయిడోసిస్ కేసు రావడంతో గ్రామంలో పారిశుద్ధ్య పనులు చేపట్టారు అధికారులు. జిల్లా వైద్యాధికారి రవి కూడా గ్రామంలో పర్యటించారు. మెలియాయిడోసిస్ అంటువ్యాధి కాదు, గ్రామస్తులు భయపడాల్సిన అవసరం లేదని వైద్యాధికారులు చెప్తున్నారు. ఇటీవలే గుంటూరు జిల్లా తురకపాలెంలోనూ ఇదే వ్యాధి విజృంభించింది. ఆ ఊరిలో ఏకంగా ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ఇరవై ఎనిమిది బాధిత కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం ఇచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు Palnadu జిల్లాలోనూ మెలియాయిడోసిస్ వ్యాధి సోకడం కలవరపెడుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు లైవ్ ద్వారా అందిస్తారు. నాగరాజు, ప్రస్తుతం ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆ బాధితుడి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? మరోవైపు మొన్న తురకపాలెం, ఇప్పుడు Palnadu జిల్లాలో ఈ వ్యాధి రావడంతో ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతోంది?
అంటే మెలియాయిడోసిస్ అంటువ్యాధి కాకపోయినప్పటికీ కొంత భయాందోళనలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే తురకపాలెంలో ఐదు నెలల కాలంలో ఏకంగా ముప్పై మంది చనిపోయారు. ముప్పై మంది చనిపోయినప్పుడు ప్రభుత్వం ఐసీఎంఆర్, ఐసీఏఆర్ లాంటి సంస్థలతో కూడా అక్కడ పరీక్షలు నిర్వహించి మొత్తానికి, ఎందుకంటే ఎక్కువ మంది చనిపోయిన కారణం ఇప్పటికీ వెల్లడించకపోయినప్పటికీ మెలియాయిడోసిస్ అనేది మొట్టమొదటిసారిగా ఆ గ్రామంలో నుంచి కేసులు బయటకు వచ్చాయని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలోనే ఇప్పుడు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ కేసులు బయటపడటం అనేది కొంత ఆందోళనకు గురి చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే మొట్టమొదట తురకపాలెంలో మెలియాయిడోసిస్ కేసులు కనిపించిన తర్వాత ఒక్కసారిగా చేబ్రోలు మండలంలో కొత్తరెడ్డిపాలెంలో కూడా అటువంటి లక్షణాలు విజృంభిస్తున్నాయని చెప్పేసి మంత్రి సత్యకుమార్ చెప్పడం, ఆ తర్వాత అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమై అక్కడ ఆ వ్యాధిని పూర్తిగా ఇతరులకి ప్రాణాలు కోల్పోకుండా కూడా కంట్రోల్ చేయడం జరిగింది. మరలా ఇప్పుడు Palnadu జిల్లాకు సంబంధించి దావుపల్లి తండా అనేది దాదాపు ఒక మారుమూల చిన్న గ్రామం. ఆ చిన్న గ్రామంలో కూడా ఒక వ్యక్తి పూర్తిగా జ్వరంతో బాధపడుతున్నా ఉన్నాడు. జ్వరం తగ్గడం లేదు, అదేవిధంగా కీళ్ల నొప్పులు కూడా ఉన్నాయి. దీంతో మెలియాయిడోసిస్ లక్షణాలుగా భావించిన వైద్యులు వెంటనే వైద్య పరీక్షలు అయితే చేయించారు. ఈ వైద్య పరీక్షల్లో అతనికి మెలియాయిడోసిస్ సోకినట్లుగా కూడా నిర్ధారించారు. వెంటనే అక్కడి నుంచి ఎన్ఆర్ఐ ప్రభుత్వ ఎన్ఆర్ఐ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో చికిత్స పొందేందుకు బాధితుడు ఇష్టం చూపలేదు. వెంటనే అక్కడి నుంచి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అతనికి ఇంటి వద్దనే వైద్యం అందిస్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. మరొక వైపు తురకపాలెంలో ఏదైతే ఇరవై ఎనిమిది మరణాలు చనిపోయినప్పుడు వారంతా కూడా పేదవారు కాబట్టి వాళ్ళ కుటుంబ జీవనోపాధికి ఇబ్బంది ఏర్పడిన నేపథ్యంలోనే ప్రభుత్వం ఇప్పటికే ఆర్థిక సాయాన్ని అందిస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు ఇరవై ఎనిమిది కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున కూడా ప్రభుత్వం వాళ్ళ ఖాతాలకు జమ చేసిన నేపథ్యంలో అక్కడ గ్రామ సభలో కేంద్ర మంత్రి అదేవిధంగా ఎమ్మెల్యే కూడా పాల్గొనడం జరిగింది. మొత్తం మీద ఒక ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇప్పటికైతే వైద్యాధికారులు ప్రకటిస్తున్నారు అంటువ్యాధి కాబట్టి అంటువ్యాధి కాదు కాబట్టి ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని వైద్యులు చెప్తున్న నేపథ్యం మనకి.